సృష్టిలోని ప్రతి ప్రాణి ప్రకృతి నుండి తనకు కావలసిన ఆహారాన్ని కష్టపడి సంపాదించుకుని తిని బ్రతకమని నిర్దేశించాడు. మనిషికేమీ మినహాయింపు లేదు. మనిషి కూడా ఇతర జంతువులలాగానే కష్టపడి ఆహారం సంపాదించుకోవాల్సిందే. కష్టపడకుండా కూర్చుని తింటే రోగాలు దాపురించే మెకానిజంని ఏర్పాటు చేశాడు దేవుడు. దురదృష్టవశాత్తు మనిషి తన ఆహారం కోసమే కాక సంపద కోసమే సంపదను సాటి మనిషి నుంచి దోచుకోవడం నేర్చుకున్నాడు. ఆ సంపదను పరస్త్రీలను పొందడానికి ఉపయోగించుకుంటున్నాడు. యుగ యుగాలుగా జరుగుతున్నది ఇదే. ఆ ప్రయత్నంలో భగవంతుడు సృష్టించిన ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. సృష్టి నాశనమైతే అందులోని భాగమైన మనిషి కూడా నాశనం కాక తప్పదు అనే సత్యాన్ని మనిషి తెలుసుకోలేకపోతున్నాడు. భగవంతునికి ఏ పూజలు ఏ వ్రతాలు చేయనక్కరలేదు. నిజమైన భక్తిభావం ఉంటే చాలు.